ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధిలో భాగంగా 10 లక్షల వ్యయంతో నిర్మించనున్న నూతన సీసీ రోడ్లకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ రోడ్లతో గ్రామంలోని అంతర్గత రహదారులు మెరుగుపడి ప్రజలకు సౌకర్యవంతమైన రాకపోకలు అందుబాటులోకి వస్తాయన్నారు. పశుపోషణకు ఉపయోగపడేలా 4 లక్షల వ్యయంతో నిర్మించిన 2 గోకులం షెడ్లను ప్రారంభించారు.
ఎవరు కాదు అట్లా ఎట్టుకుంటారు.
కొద్దిగా పడుగు.
కొట్టాక కాని రావాలంటే ఫోటోలు తీస్తున్నారు.
Okay sir.